అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఆలు కాజు ఫ్రై కర్రీ అండి. ఫ్రై చేసి కర్రీ చేస్తున్నాను. ముందుగా ఉడికించిన ఆలు అండి, ఇవి పొట్టు తీసి పెట్టుకున్నాను ఉడికించి. ఇప్పుడు వీటిని కాజు కూడా కొంచెం తీసుకున్నానండి ఈ ఫ్రై కర్రీకి సరిపడా. అలాగే ఆ ఉడికించిన ఆలూని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ముందు ఇది పాన్ పెట్టుకుని ఆయిల్ వేసానండి. డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. ఇలా ఆలూని మనం షేప్ అనేది పొడవుగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేశాను. మన ఇష్టం వచ్చినట్టు సన్నగా కూడా చేసుకోవచ్చు. ఇవి మీడియం సైజులో వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. ఇవి వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఆలూని ఇలా ఒకేసారి కాకుండా 2 సార్లుగా ఫ్రై చేస్తానండి. ఇవి పావు కేజీ పైన ఉంటాయండి. వీటిని మొత్తం కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో, ఇది నేను వాడేది రిఫైండ్ ఆయిల్ అండి, ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఈ కాజు ఉంది కదండి, కాజుని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి తినేటప్పుడు పలుకులుగా చాలా బాగుంటుందండి టేస్ట్. కాజు కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ముందుగా దీనికి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి పొడవుగా. ఇది చపాతీ, పుల్కా, రైస్లో కూడా బాగుంటుంది, సాంబారు, పప్పు అలా చేసుకున్నప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నానండి. దీనిలో చెక్క, లవంగాలు, స్టార్ కొంచెం వేసానండి. మళ్ళీ గరం మసాలా వేస్తాను కదా, అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసి కొంచెం పసుపు, దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసి మొత్తం కూడా కలపాలి. ఇప్పుడు ఫ్రైని కర్రీలాగా కూడా చేసుకోవచ్చండి. ముందుగా ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అన్నింటినీ కూడా ఇప్పుడు ఉల్లిపాయకి తగినంత వేసుకున్నాం కదా, కూరకు సరిపడా కూడా వేస్తున్నాను. ఈ కర్రీలో చాలా టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయని కొంచెం సిమ్లో పెట్టి మగ్గిస్తే చక్కగా లోపలి వరకు కూడా మగ్గిపోతుంది. ఇలాగే ఉప్పు పసుపు వేసాను కదండి, మొత్తం కూడా కలుపుకోవాలి దీన్ని. అప్పుడప్పుడు కొంచెం పిల్లలకి డిఫరెంట్గా పెట్టాలి కదండి, ఆ టేస్ట్ అనేది బయట అలవాటు పడుకోకుండా ఉంటారు. మనం ఇంట్లో చేసింది ఎంతైనా కూడా హెల్తీ ఫుడ్ కదండి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి. ఇది అప్పుడప్పుడు దంచేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందు నూరు పెట్టుకున్న దానికన్నా కూడా ఇలా ఒక స్పూన్ వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఈ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఈ కచోరీ అలాంటివి చేసుకున్నప్పుడు కూడా ఈ కర్రీని పెట్టి చేసుకోవచ్చండి. మనం బయట అనేది రకరకాల మసాలాలు కలుపుతారు ఫ్లేవర్స్ కోసం. మనం ఇంట్లో మనకి హెల్త్కి సరిపడా ఏది కరెక్ట్ అనేది మనకు తెలుస్తుంది కదండి రోజు వంట చేసేటప్పుడు, దానికి సరిపడా. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా కారం ఈ దీనిలోనే వేసుకోవాలండి ముందేను. ఇలా కలిపిన తర్వాత మొత్తం కూడా ఈ ఉల్లిపాయ చక్కగా మెత్తగా అయిపోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనకి దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. ఈ ఫ్రై కూరకి కొంచెం తక్కువే పడుతుందండి. అసలు ఆలు అంటేనే కారం తక్కువ పడుతుంది కదా, మసాలాలు వేస్తాం కాబట్టి. ఈ కారం వేసిన తర్వాత మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగా కలిపి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆయిల్లో ఫ్రై చేసిన ఈ ఆలు ముక్కలు తీసుకోవాలండి. ఇంకా సన్నగా కూడా తరగచ్చండి ఆలు ముక్కలు. ఇప్పుడు నేనైతే ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఆలు వేస్తున్నానండి, ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి ఎలా ఉంది కామెంట్స్లో పెట్టండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు విడిగా కూడా పెట్టొచ్చండి, పిల్లలకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ రైస్లో పప్పు చారు, పప్పు సాంబారు, రసం అలాంటివి చేసినప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. లేదంటే చపాతీ కానీ పరోటా, పుల్కా, పూరీలో కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు వేసుకోవాలండి. ముందే వేస్తే మెత్తబడిపోతాయండి ఇవి. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోవాలి, చక్కగా పులుకులుగా తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక అర స్పూను గరం మసాలా అండి. దీనిలోనే ధనియాలు అవి వేస్తాం కదా, వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. ఒకసారి కలిపి గార్నిషింగ్ చేసుకోవటమేనండి. వాయిస్ ఓవర్ ఇచ్చినంతసేపు కూడా పక్షుల అరుపులు బాగా వినిపిస్తున్నాయండి. కాకులు గోల, పక్క వాళ్ళది టీవీ సౌండ్స్ అన్నీ వినిపిస్తున్నాయి. అయిపోయిందండి ఆలు కాజు ఫ్రై కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.